Dear colleagues, a good news to you all. ఇక్కడ జరగబోయే all India computers conference attend అయ్యే జాపనీస్ డెలిగేట్స్ కి మన హోటల్లో అకామిడేషన్ ఇవ్వమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కేబుల్ వచ్చింది. You know, it's a great honour and prestige for our concern.
Ashok, రే అశోక్, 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 రే రే నా తరారా, ముందు నా తరారా చెప్తాను.
ఏంట్రా హడావిడి? ముఖ్యమైన మీటింగ్ రా, ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
ఇది నా జీవితానికి సంబంధించిన విషయం, నువ్వు రారా.
Sorry gentlemen, I join you back later. You please carry on, please. ఇలా రా రా.
దేవుడా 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 దేవుడా
రే, నువ్వు నోరు మూసుకున్నా కూర్చో. చెప్పేది నీకే, కూర్చో.
దేవుడా దేవుడా.
చూడమ్మా, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో. నీ పేరేంటి?
సుబ్బు, సుబ్బలక్ష్మి అండి.
రే, నువ్వు వెళ్ళి అక్కడ నిలబడు.
ఏ
వెళ్ళు వెళ్ళు. చూడు, అసలు అతను ఏం చూసి ప్రేమించావు?
ఆయన్ని చూసే ప్రేమిస్తున్నానండి.
అదందరికీ తెలిసిన విషయమే. వాడికి డబ్బు లేదు, ఆ విషయం నీకు తెలుసా?
తెలుసండి,
వాడికి చదువు రాదు, తెలుసా?
తెలుసు,
కోపం వస్తే వాడు మూర్ఖుడు.
అది తెలుసు.
విచిత్రంగా ఉంది, డబ్బు లేని వాణ్ణి, చదువు లేని వాణ్ణి, మూర్ఖుణ్ణి అసలు ఏం చూసి ప్రేమించినట్టు?
కోట్ల విలువ చేసే బంగారం లాంటి ఆయన మంచి మనసు చూసి ప్రేమిస్తున్నాను.
Good, very good. నా ప్రవర్తనకి అనుకోకమ్మా, ఊరికే సరదాగా అలా చేశాను. నా ప్రేమ విషయంలో వీడు అలాగే చేశాడు. మా రాజా లాంటి ఉత్తముణ్ణి సరిగ్గా అర్థం చేసుకున్న భార్య దొరికావు, నాకు చాలా సంతోషంగా ఉంది. రే రాజా, ఇల్రా. రే, ఇవాళే అమ్మతో మాట్లాడి మీ పెళ్లికి ముహూర్తం పెట్టించేస్తాను.
నిజంగా?
యా.
అశోక్, అశోక్, దేవుడా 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 దేవుడా.
సరే, నాకు మీలో నచ్చినవేంటో చెప్పనా?
ఏంటి
కల్మషం లేని మీ నవ్వు, మాయా మర్మం లేని మీ మాటలు. మీ భార్యగా నేను కోరుకునేది ఏమిటో చెప్పనా?
చెప్పు.
నాకు ఆస్తి అంతస్తు ఏమీ వద్దండి. నా రాజా ఎప్పటికీ ఇలాగే పసిపాపలా నవ్వుతూ ఉండాలి. అది చూస్తూ నేను జీవితం గడిపేయాలి.
రాజా వాళ్ళు ఎవరు ఊర్లో లేరుగా, ఇక్కడ తీసుకొచ్చావండి మా?
ఇదేరా బంగారపు గని. ఆ రోజు నాకు ఇష్టం లేకుండా నా కొడుక్కి పెళ్లి చేసినందుకు ఆ రాజాగాడికి కోటి రూపాయలు ఫైన్ వేస్తున్నా.
ఆడి దగ్గరే ఉంది ఆ పేడ, ఆవులు, బర్రెలు తప్ప.
పోరా బర్రె బుర్ర వెధవ, గజం కొన్ని వేల రూపాయలు యాబిడ్ సెంటర్లో. చూడు, ఎకరన్నర స్థలం ఉంది, ఇందులో ఫైవ్ స్టార్ హోటల్ కడతా.
అమ్మో, మొన్నే ఆ డేనియల్ గాడు స్థలం అమ్మమని అడిగితే దుమ్ము రేగొట్టి పంపాడు రాజాగాడు. మనం అడిగితే మనల్ని తంతాడు.
కానీ అశోక్ అడిగితే తన్నడు. వాళ్ళ స్నేహానికి ఇదొక అగ్ని పరీక్ష. వాడు స్థలం ఇస్తే మనకి కోటి లాభం, ఇవ్వకపోతే మిత్ర భేదం.
ఆహా,
బిల్డింగులు కట్టడమే కాదు, కూల్చటం కూడా తెలిసిన వాణ్ణి.
ఏమి తెలివితేటలు మావా.
చనువు తీసుకోమాక, చెప్పు తీసుకోవాల్సి వస్తుంది. నవ్వాపు, కారెక్కు.
ఆడవాళ్ళు చీరల సెలక్షన్లోనే అనుకున్నాను, బిల్డింగ్ సెలక్షన్లో కూడా లేటేనన్నమాట.
అబ్బా ఉండండి, అన్ని బాగున్నాయి. అన్నిట్లోకి ఇది బాగుంది.
వెరీ గుడ్. లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకున్నట్టుగానే ఎక్సలెంట్ మోడల్ సెలెక్ట్ చేసావమ్మా. అదే హోటల్ అశోక్ ఇంటర్నేషనల్.
ఏంటి నాన్న మీరనేది?
అవునరా, నీ పెళ్లికే ప్రజెంట్ చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు మ్యారేజ్ చేసుకున్నంత అర్జెంటుగా హోటల్ కట్టివ్వడం కుదరదు కదా, అందుకే ఇవ్వలేకపోయాను.
అదేదో ఇప్పుడు కట్టించేవచ్చుగా మావా.
కట్టడానికి నేను రెడీ, స్థలం ఇవ్వడానికి గవర్నమెంట్ రెడీగా ఉండద్దు.
పోనీ ప్రైవేట్ స్థలం ఏదైనా చూద్దాం.
హోటల్ అన్నాక అడ్డమైన చోట కట్టలేం కదా, ఏ కోటియో అబిడ్సో లకిడీ కప్పులో అలాంటి సెంటర్లో కట్టాలి. ఆ ఏరియాలన్నీ వెతికితే ఒకే ఒక స్థలం ఉంది, కానీ ఆ స్థలం అమ్మటం ఆ ఓనర్కి ఇష్టం లేదు.
కొంచెం ఎక్కువ డబ్బు ఆఫర్ చేస్తే ఇస్తాడేమో.
అతను నొప్పించడం అంత తేలిక కాదురా. వద్దులే, ఇంకో స్థలం చూసుకుందాం.
ఓహో, ఆ స్థలమా?
పోనీ అతను ఎవరో చెప్పండి నాన్న, నేను ట్రై చేస్తాను.
అతను
ప్రభాకరం వద్దయ్యా, అనవసరంగా వాళ్ళిద్దరి మధ్య తేడాలు వస్తాయి.
పర్వాలేదు నాన్న, చెప్పనివ్వండి.
అదేరా మీ ఫ్రెండ్ కొండపల్లి రాజాలేడు.
అవునవును, వాడిది చాలా పెద్ద స్థలం కదూ.
స్థలం పెద్దదే, కానీ ఇవ్వడానికి మనసు పెద్దదై ఉండొద్దు.
వాడు నా ప్రాణ స్నేహితుడు నాన్న, నా కోసం ప్రాణమైనా ఇస్తాడు. ఇప్పుడే వెళ్ళి అడిగొస్తాను.
ఆగరా. అమ్మా శాంతి, అబ్బాయికి ఎదుర్రా.
అలాగే మావయ్య గారు.
మావా నీ బుర్ర.
నువ్వు చనువు తీసుకుంటే
మీరు చెప్పు తీసుకుంటారు.
కరెక్ట్.
ఏంటి హోటల్ కడతావా?
అవునరా.
నీ పేరు మీద? నా స్థలంలోనా? కట్టుకోరా, ఆనందంగా కట్టుకో. బోల్డ్ అంత స్థలం ఉంది. నా ఇల్లు గొడ్లపాక వదిలేసి మిగిలిన స్థలం అంతా నీ ఇష్టం. నువ్వు ఎలా వాడుకోవాలంటే వాడుకో.
అది కాదురా, ఈ స్థలం ఎవరికి ఇవ్వనన్నావుగా?
అవును అన్నాను, ఇప్పుడు అదే అంటున్నాను. పరాయి వాడు ఎవడైనా స్థలం అడగడం కాదు, దాని వైపు కన్నెత్తి చూసిన వాడి కళ్ళు పీకేస్తా.
కానీ నువ్వెవడవరా? నా స్నేహితుడు. స్థలం ఏంట్రా? స్నేహం కోసం ఈ కొండపల్లి గుండెని కూడా కోసిస్తాడ్రా. రే, నువ్వు కట్టే హోటల్ అదిగో, ఆ మేడ కంటే డబ్బులు ఉండాలరా, దానిపైన ఉండాలరా నీ పేరు అశోక్, హోటల్ అశోక్ అని. రా, ఈ విషయం అమ్మతో చెప్తాం. కొండపల్లి రాజాగారి స్థలంలో గంగాధరం లక్ష్మీ గారుల ముద్దుల కొడుకు అశోక్ హోటల్ కడుతున్నాడు.
నిజంగానా?
అవునమ్మా.
Congratulations.
Thank you.
Good news అమ్మా, ఇక నుంచి నువ్వు వదిన వంట చేయక్కర్లేదు. ఏం కావాలన్నా అశోక్ హోటల్ నుంచి తెచ్చుకోవడమే.
చాలా సంతోషమైన విషయం చెప్పావు బాబు. ఉండు, వస్తాను.
రే రాజా, ఒకసారి ఇలా.
ఏంట్రా
డబ్బు విషయం కూడా మనం మాట్లాడుకుంటే.
డబ్బా? దేనికి? ఇక్కడ ఎవరికి జబ్బు చేయలేదే.
జోక్ లేకరా, ఆ స్థలానికి డబ్బెంతో.
స్థలానికి డబ్బా? కొంటారా నువ్వు? ఈ కొండపల్లి రాజాని కొంటారా నువ్వు? మన స్నేహాన్ని కొనగలరా నువ్వు? కొమ్మెట్టి కొట్టానంటే రొమ్ము పైలు.
ఏంట్రా చెయ్యెత్తడం? ఇంకా చిన్నపిల్లోడు అనుకుంటున్నావా?
లేకపోతే ఏంటమ్మా, వీడు మన స్థలానికి డబ్బు ఇస్తాడట.
నిజమా అశోక్?
అవునమ్మా, స్నేహాన్ని అడ్డం పెట్టుకుని ఈ స్థలాన్ని ఊరికే తీసుకున్నానని పది మంది అనుకుంటారు.
తప్పు బాబు, ఎవరో ఏదో అనుకుంటారని మమ్మల్ని బాధపడతావా?
అలా పెట్టమ్మా గడ్డి.
అది కాదమ్మా,
నువ్వు మళ్ళీ డబ్బు గిబ్బు అన్నావంటే దొడ్లో తీసుకెళ్లి పేడకలు ఎత్తిస్తా.
మొత్తానికి గొప్ప బిజినెస్ మ్యాన్ అని నిరూపించుకున్నావురా.
లేదు మావయ్య గారు, తన మనసు చాలా గొప్పదని రాజా నిరూపించుకున్నాడు.
ఎగ్జాక్ట్లీ. ఇవాళ స్నేహానికి వాడు కొత్త అర్థం చెప్పాడు నాన్న. వాడికి నేను తిరిగి ఏం చేసినా చిన్నదే అవుతుంది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
ఏమిటది?
ఆ హోటల్లో వచ్చే లాభాల్లో రాజాకి నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఇక్కడ సంతకం పెట్టు బాబు.
ఏంటి సంతకం? నేను పెట్టనండి, చదువుకుంటే కదండి సంతకం పెట్టడానికి. అయినా ఈ కొండపల్లి రాజు మాట ఇచ్చాడంటే దాన్ని తిరుగులేదండి. ఇంకా ఈ కాగితాలు సంతకాలు దేనికండి? బిల్డింగ్ మొదలెట్టండి.
నిజమే బాబు, మనకు అక్కర్లేకపోయినా గవర్నమెంట్ వాళ్ళకి కావాలి కదా. ఈ కార్పొరేషన్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు తీరా.
ఓహో, అదో ఫిట్టింగ్ ఉందా? అవును, అశోక్ ఏడి?
అది
అదేనండి, శంకుస్థాపనకి మంత్రి గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాడుగా.
అబ్బో, రాయటానికి మంత్రి గారు వస్తున్నారంటే ఓపెనింగ్ ప్రధానమంత్రి వస్తాడనమాట. సరే, ఎక్కడ కావాలంటే అక్కడ నొక్కుతా.
ఆగండి. వట్టి తెల్ల కాగితం మీద వేలి ముద్ర వేయడం.
నిజమేనమ్మా, నేను నోటీస్ చేయలేదు. ఏమయ్యా ప్రభాకరం, బుద్ధుండకర్లా బ్లాంక్ పేపర్లు తెచ్చావేంటి?
టైప్ చేయించుకొద్దామని వెళ్ళానండి. వాడికి నాకు మధ్య మ్యాటర్లు ఏమిటి, వెళ్ళి వేలు ముద్రలు వేయించుకురాని అశోక్ అన్నాడండి.
షటప్. అశోక్ అన్నాడట, వీడు విన్నాడట. వెళ్ళి మ్యాటర్ టైప్ చేయించుకురా.
ముందు ఆ పేపర్లు లేవండి. వాడు చెప్పిందే కరెక్ట్. వాడికి నా మధ్య మ్యాటర్లు ఏంటి?
అవును, హోటల్ అశోక్ పేరునే కదా కడుతున్నారు?
ఆ హోటల్ పేరే అశోక్ ఇంటర్నేషనల్.
అలా చెప్పండి, ఇక నొక్కుతా.